నేను చూసుకుంటాను అమ్మా, ఇచ్చారు కదా, నేను ఒక నెల 2 నెలలు టైం పడుతుంది, నేను చేపిస్తాను. ఉంటానమ్మా, ఉంటానా? నమస్కారం. సైడ్ వీధులు కనెక్షన్ వేసి రోడ్ వేయాలి. ఆ పనిలో నేనున్నా, తప్పనిసరిగా వేస్తా, కానీ కొంచెం టైం కాదు. ఎందుకంటే భూగర్భ డ్రైనేజ్ వాటర్ లైన్ వేసి రోడ్ వేస్తే ఒకేసారి సమస్య పరిష్కారం అవుతుంది.
थोड़ा साइड हो जाओ, साइड हो जाओ, साइड हो जाओ, देख लो साइड।
శాశ్వతమైన పరిష్కారం ఏంటంటే ఒక్క నిమిషాలు అందరూ ఓపిక పట్టుకుని రోడ్లు వేయండి. నమస్కారం అమ్మా, బాగున్నారా? అదే కదా, వాళ్ళు నేనే పడినా అటు పడినా వస్తాను, మీరంటే చెప్పండి, మీకు ఏదో చేయాలి నేను చెప్తా. తోడే నేను చెప్పాను, ఆ పని జరుగుతుంది, నేను చూసుకుంటా కదా. అదే నాకు తెలుసమ్మా, వీడియో నాకు మన వాళ్ళు పెట్టారు,
అసలు ఇంట్లో బీరువాలు ఫ్రిడ్జ్లు మొత్తం
నేను చూసుకుంటా.
కూడా లేకుండా రాత్రి అసలు మేము ఎంత ఇబ్బంది పడ్డాం.
లేదమ్మా, బాగున్నారా? ఆ ప్రక్రియ ప్రారంభించాలమ్మా. ఇప్పుడు ఎక్కడ అటవీ భూమి ఏది, ఇరిగేషన్ భూమి ఏది? అమ్మా బాగున్నారా? బాగున్నా బామ్మ.
ఇల్లంతా వానండి, సామానంతా తడిచిపోయింది.
తెలిసిందా? పర్ల పైకి కట్టిన వాళ్ళే ఏదో నాకు కాదంటే బాగాలేదు, వద్దు లోపలికి వద్దులే, మొత్తం మురికి నీరు ఉంది కదా, వద్దు.
సామానంతా తడిచిపోయింది.
అదే 20 సంవత్సరాలు ఎప్పుడు కురిన వర్షం కూడింది.
నాకు 83 అండి.
23 గట్టిగాను దెబ్బలాడుతావు. బాగున్నా జాగ్రత్త, ఆరోగ్యం
నాకు అలవాటు లేకుండా
జాగ్రత్త, ఆరోగ్యం. ఓకేనా? వెళ్ళొస్తా బామ్మ.
చేస్తున్నా చేస్తున్నా ఓ కాలం ముందలు తీస్తే ఇంత ఎఫెక్ట్ వచ్చేది కాదు.
పర్ల చెప్పి సెట్ చేయాలి, నేను చేస్తాను.
ఒక్క పార కూడా తీయలేదండి ఇక్కడికి వచ్చి. గత ప్రభుత్వంలో కూడా ఒక్క పార మట్టి కూడా మేము ఇబ్బంది
జగన్ ప్రభుత్వంలో ఒక పార కూడా తీయలే.
దానికి
మీరు చేస్తారని మేము మిమ్మల్ని దగ్గరుండి గెలిపించాం.
పడుతున్నా కానీ ఇక్కడ కనీసం క్రెయిన్ కూడా పెట్టి కూడా
అసలు
కనీసం వాటర్ లాగిమన్నా కానీ వచ్చిన అన్నా ఇప్పుడు నాకు
వాటర్ లాగిమన్నా కానీ వచ్చిన
మీరు వచ్చారు, సాయం చేశారు.
అర్థమైంది. పూడిక తీసాము, సరిపోలే.
అవును,
అంటే పూడిక తీస్తాను ఒక మంచి పని ఏంటంటే నీకు ఎక్కువ వచ్చేది వరద కొంచెం తీసాము. ఇప్పుడు మాకు కూడా అవగాహన వచ్చింది, ఇంకెంత తీయాలి, ఎక్కడ తీయాలి, మేము వర్క్ చేస్తే నేను చూసుకుంటాం. ఓకేనమ్మా?
డ్రైనేజీ మాత్రం శాస్త్రీయ పరిష్కారం అండి ఇది.
డ్రైనేజ్ మనందరం ఏమనుకుంటున్నాం అంటే ఇక్కడ ఎప్పుడు రాని విధంగా నిన్న వర్షాలు విపరీతంగా పడినాయి. దానివల్ల పెద్ద ఎత్తున మంగళగిరి పట్టణంలో నీరు వస్తాం జరిగింది. కొండ నుంచి కూడా నిన్న ఒక రాయి జారి ఒక తల్లి చనిపోతాం జరిగింది. ఈరోజు ప్రభుత్వం తరఫున మీ అందరం వెళ్ళి కూడా ఆ కుటుంబానికి ఆదుకునే దానికి 5 లక్షల రూపాయలు చెక్ కూడా ఇస్తాం జరిగింది. మంగళగిరి ప్రజలందరూ తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిషనర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు 450 కిలోమీటర్లు పూడిక తీసాం. గత 5 సంవత్సరాలు ఎప్పుడు జరిగిన విధంగా పూడిక తీసాం. దానివల్ల చాలా వరకు వరద తగ్గించగలిగాం. కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. తరతరాలుగా వస్తున్న సమస్యలు అనేక ఉన్నాయి. ఈ పూడిక తీసేదానికి దాదాపు 50 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. దీంట్లో 32 కిలోమీటర్లు మేజర్ డ్రైన్లు, 250 కిలోమీటర్లు మీడియం డ్రైన్లు, 153 కిలోమీటర్లు మైనర్ డ్రైన్లు ఈ పూడిక కూడా మేము తీస్తాం జరిగింది. ఇంత తీసిన తర్వాత కూడా దాదాపు 11 ప్రాంతాల్లో కొంచెం నీరు వచ్చి ఆగుతాం జరిగింది. నేను అధికారులతో నిన్నటి నుంచే నేను క్లోజ్గా మానిటరింగ్ చేశాము. ఒక హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేసాం. 8 జేసీబీలు, ఎక్స్కవేటర్, ఆయిల్ ఇంజిన్లు, ఎలక్ట్రికల్ ఇంజిన్లు, అదేవిధంగా పంపులు కూడా పెట్టాం. 7 స్పెషల్ టీమ్స్ కూడా రిలీఫ్ మెజర్స్ చేసేదానికి కూడా ఒక టీంలు ఏర్పాటు చేశాం. మీడియా మిత్రులు అందరూ చూసుంటారు. నిన్న కూడా మీరు బయటకు వచ్చే పరిస్థితులు లేదు. కానీ అధికారులు, పోలీసులు, పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు అందరు బయటకు వచ్చారు. అందరు కూడా ప్రజలకు సేవ చేశారు. ఎక్కడైతే ఎవరింట్లో అయితే ఎక్కువ నీరు వచ్చి వంటలు కూడా చేయలేకపోతున్నారో వాళ్ళకి భోజనాలు కూడా అందిస్తున్నాం. 2-3 దగ్గర నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది, వాటర్ ట్యాంకర్లు అవసరం ఉందంటే గంట లోపలనే మేము అందరం కూర్చొని రివ్యూ చేసి అది కూడా పంపిస్తున్నాము. కానీ ఇంకా చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. లోతని ప్రాంతంలో ఇంకా నీరు ఉంది, వర్షం కూడా వచ్చే వారం అంతా వర్షం కూడా ఉందంటున్నారు. లోతని ప్రాంతంలో ముందల ఆయిల్ ఇంజిన్లు ఇంకా అదనంగా తెప్పించి ఆ నీరంతా కూడా తోడేయమని చెప్పాను. దాంతోపాటు ఇప్పుడు అసలు పని మాకు మొదలవుతుంది. శానిటేషన్ పెద్ద ఎత్తున చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకూడదు, మలేరియా, డెంగ్యూ ఇష్యూస్ లేకుండా చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. దానికి అనేక కార్యాచరణలు మేము రూపొందించాం. త్వరలోనే ఆ మిస్టింగ్ అంటే పైన ఒక లేయర్ మిస్ట్ వేస్తే లావా ఫామ్ అవ్వదు, ఈ డెంగీ మలేరియా రాదు. అధికారులు కూడా నేను చెప్పా. టిడ్కో ఇల్లు కూడా మీరు చూస్తే రోడే కొట్టేశాం నీరు వెళ్ళేదానికి.
మాకు కూడా ఒక అవగాహన వచ్చింది ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలి. రాబోయే రోజు మీ అందరికీ తెలిసిన ఒక మాస్టర్ ప్లాన్ మంగళగిరి కోసం ఏర్పాటు చేస్తున్నాను. ఆ మాస్టర్ ప్లాన్లో భాగంగా డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ నీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నీరుని శుద్ధి చేయాలి, దానిపైన మేము అందరం ఆల్రెడీ డిస్కషన్ కూడా చేస్తాం జరుగుతుంది. రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా కొన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో వాళ్ళందరూ కూడా అక్కడ భోజనాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. నేను అనుకునేది ఈ ఒక్క రోజు పడుతుంది అనుకుంటున్నా మొత్తం నీరంతా తీసేదానికి. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా నేను మాట్లాడాను. అన్ని ట్రాన్స్ఫార్మర్స్కి ఇప్పటికీ ఛార్జ్ అయిపోయినాయి, పెద్ద ఇష్యూ ఉండదు. అగ్రికల్చర్ది ఒక పద్ధతి ప్రకారం ఇస్తాం. డొమెస్టిక్ మటుకు మళ్ళీ 24 గంటల కరెంట్ మేము ఇస్తున్నాం. ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే మన డిపార్ట్మెంట్ కూడా ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టారు. ప్రజలు వాళ్ళ దృష్టి తీసుకొస్తే ఇమీడియట్గా అధికారులు నేను పంపిస్తాను. 24 గంటల కరెంట్ ఇస్తాం కానివ్వండి, మీ ఆరోగ్యం కానివ్వండి, మీ ఆహారం కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని మంగళగిరి ప్రజలు తెలుపుకుంటూ.